తెలుగువారి number 1 choice Telugu matrimony.
నమస్తే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి హాట్ టాపిక్స్ పైన మనతో చర్చించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు మరియు సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి Krishnanjaneyalu మనతో ఉన్నారు. Krishnanjaneyalu గారు నమస్తే అండి.
నమస్తే ప్రసాద్ గారు.
సార్, ముందుగా కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే మరియు ఎంపీ మధ్య వివాదాలు, నేను ఎన్ని డబ్బులు ఇచ్చాను అని చెప్పేసి తిరువూరు ఎమ్మెల్యే అయినటువంటి kolikapudi srinivasa rao, అలాగే మరో mp kesineni chinni, ఆయన ఏమంటారు అంటే ఆయన చెప్పే అన్ని అబద్ధాలే అది ఇది అని చెప్పేసి ఆయన అంటారు. అసలు ఏంటి ఈ వివాదం వెనకాల కారణాలు?
2024 ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ప్రజలు 164 సీట్లు ఇచ్చి ఒక తిరుగులేనటువంటి మద్దతు ప్రకటించారు ప్రజలు.
అవును.
దీనికి కారణం ఏంటి అని అంటే YSR Congress party failure main. వాళ్ళ పరిపాలన అస్తవ్యస్తంగా ఉండటం, పరిపాలన మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఫెయిల్ కావటం, అతనికి పనిష్మెంటు పూర్తి స్థాయిలో నువ్వు ప్రతిపక్షానికి కూడా పనికిరావని 11 సీట్లకు పరిమితం చేసినటువంటి పరిస్థితి.
అవును అవును అవును.
అదే క్రమంలో వాళ్ళకు 151 సీట్లు వస్తే ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా గొప్పగా ఫీల్ అయిపోయి మాకు తిరిగే లేదు 175. కానీ ప్రజలు 151 కాదు, మీకు 161 ఇస్తున్నాం, తీసుకోండి, బాగా పరిపాలించండి, అది 164 ఇస్తున్నాం, తీసుకొని పరిపాలించండి, మీరు గొప్పగా పరిపాలించండి అని ఒక ఆశతో ప్రజలు పట్టం కట్టారు.
164. అవును.
కానీ జరుగుతున్న పరిణామాలు ఈ సంవత్సరంన్నర కాలంలో పాలన విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కన్నా ఈ ప్రభుత్వం పాలన బాగుంది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు.
రైట్.
ఎందుకు? సంక్షేమము, అభివృద్ధి.
అభివృద్ధి.
అదే క్రమంలో తండ్రి కొడుకులు chandrababu naidu, నారా లోకేష్ దేశాలు పట్టుకుని తిరిగి మొత్తము అన్ని ప్రముఖమైనటువంటి గూగుల్ దగ్గర నుంచి టీసీఎస్ దగ్గర ప్రముఖ కంపెనీల నుంచి ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడులు తీసుకురావడానికి కాలుకి బలపం కట్టుకొని తిరుగుతున్నారు.
కరెక్ట్.
డెవలప్మెంట్ అనేక సందర్భాల్లో నారా లోకేష్ ప్రస్తావన చేశారు. ఈ 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం అనేది లక్ష్యం. అందుకు అనుగుణంగా ప్రయాణం మొదలైంది. సంక్షేమం ఉంది, డెవలప్మెంట్ జరుగుతుంది, పెట్టుబడులు వస్తున్నాయి, ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగే దిశగా వెళ్తున్నటువంటి ఇది మంచి పరిణామం.
అవును.
ప్రజల వైపు నుంచి సూపర్ 6 ఇంప్లిమెంటేషన్ విషయంలో కూడా సాటిస్ఫాక్టరీ అనేటువంటిది ఉంది. ఇంకా కొన్ని అమలు జరగాల్సి ఉంది, అది వేరే విషయం, కంటిన్యూస్ ప్రాసెస్ అది.
అవును.
ఈ క్రమంలో ఈ కూటమికి ఉన్నటువంటి అతిపెద్ద శాపం ఏంటి అని అంటే, కూటమి ఉన్నటువంటి పార్టీలు ఆయా పార్టీల్లో అంతర్గత ఘర్షణలు, అదేవిధంగా ఆయా పార్టీల మధ్య ఘర్షణలు, ఇవి ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వానికి ఒక రకంగా శాపంగా మారినాయి.
ఓకే.
ఒక రకంగా చంద్రబాబు నాయుడికి ఇది ఒక పెద్ద తలకాయ నొప్పిగా మారినటువంటి పరిస్థితి ఉంది.
మీరు ఈ Kolikapudi Srinivas MLA, MP Kesineni Chinni మధ్య వివాదంకు వెళ్ళబోయే ముందుగా ఈ సంవత్సరంన్నర కాలంలో కూటమి పార్టీల మధ్య ఉన్నటువంటి ఘర్షణ వాతావరణాన్ని కూడా మనం ఒకసారి చూద్దాం. ఇన్ని సమస్యలు వస్తున్నాయి, అన్నిటినీ ఎంతో కొంత chandrababu naidu తనకున్నటువంటి ఎక్స్పీరియన్స్ పెద్దరికం ద్వారాగా వాటిని కొద్దిగా సమస్య పోయే విధంగా చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం.
అవును.
రీసెంట్ వివాదం అసెంబ్లీలో బాలకృష్ణ చిరంజీవి గురించి మాట్లాడిన వివాదం, వైసీపీ గురించి ఏం మాట్లాడినా అది వైసీపీ వాళ్ళకి సంబంధించినటువంటి అది రాజకీయంగా ప్రత్యర్థులు కాబట్టి పెద్ద సమస్య కాదు. మిత్రులుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అన్న చిరంజీవి ఇప్పుడు దాంతో బాలకృష్ణ మాట్లాడటమేనా, ఇటు జన సైనికులు, చిరంజీవి అభిమానులు, చిరంజీవి కూడా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకం ఏం కాదు కదా మామూలుగా అయితే.
అవును.
మొన్న జనసేనకని బహిరంగ మద్దతు ఇచ్చాడు 2024 ఎన్నికలు.
అవును.
ఈ నేపథ్యంలో అంత పెద్ద వివాదం, దాంతో పవన్ కళ్యాణ్ హుందాగా వ్యవహరించాడు. అదేవిధంగా chandrababu naidu కూడా ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి అదేవిధంగా పవన్ కళ్యాణ్తో మాట్లాడటం, చిరంజీవితో ఫోన్లో మాట్లాడటం, సమస్య ముందు సమస్య పోయే విధంగా అతిపెద్ద అది విపత్తు వాస్తవంగా చెప్పాలంటే, కానీ chandrababu naidu చేశాడు.
కరెక్ట్.
ఇది ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి ఒక అతిపెద్ద వివాదాల్లో ఒకటి సమస్య.
అవును.
మీకు ఇలాగా చెప్పుకుంటూ వెళ్తే చాలా. ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి బీజేపీ, వాళ్ళిద్దరి మధ్య పెద్ద పంచాయతీ గందరగోళం, ఏదో బూడిద కోసం కరప్షన్ యాంగిల్, అదొక పంచాయతీ గందరగోళమైనటువంటి పరిస్థితులు ఇవన్నీ ఉన్నాయి.
అవును. అవును.
దాని మీద కూడా chandrababu naidu సీరియస్ అయినటువంటి పరిస్థితి. మరి అదేవిధంగా బోండా ఉమామహేశ్వరరావు అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ శాఖలో పవన్ కళ్యాణ్ అందుబాటులో ఉండలేదు అనే దాని మీద ఆ ప్రశ్నలు లేవతా అది కూడా దుమారం రేగింది.
మాట్లాడటం. అవును.
దాని మీద గట్టిగా chandrababu naidu ఎవరైతే మీకు వ్యక్తిగతమైన ఎజెండాలతో మీరు పనులు చేయకండి, మాట్లాడకండి, అది అసెంబ్లీ కానివ్వండి బయట కానివ్వండి, అసలు వీళ్ళు ఎలా మాట్లాడాలి ఏంటి అనే దాని మీద మీకు ఉండేటువంటి ఇన్ఛార్జ్ మంత్రులు కానివ్వండి, విప్పులు కానివ్వండి, వీళ్ళు జాగ్రత్తలు చేయండి అనేటువంటి విధంగా ఎప్పటికప్పుడు ఒక ఇంటి పెద్దగా chandrababu naidu చేసేటువంటి ప్రయత్నం.
అవును.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోనే అంతర్గతంగా కుమ్ములాట, ఇవి కొన్ని చోట్ల చిన్న చిన్నవి ఉన్నప్పటికీ కూడా
ఇంకోటి ఉందండి, మీరు రఘురామరాజు భీమవరానికి సంబంధించింది.
పవన్ కళ్యాణ్ అది ఇంకా ఒక రకంగా కొనసాగుతున్నటువంటి అంశంగానే చూడొచ్చు. అది ఎందుకోసం అంటే అది సమస్య పోయింది అని అనుకోవటానికి లేదు.
ఓకే, ఇంకా అవ్వలేదు అది.
ఎందుకు అనంటే ఒక్కసారి పవన్ కళ్యాణ్ ఒక క్లారిటీగా డిఎస్పి యొక్క పనితీరు మీద, భీమవరం డిఎస్పి ఆయన పేకాట్ల సంబంధించినటువంటి వాళ్ళ మద్దతు ఇవ్వటము, కరప్షన్, ఈ యాంగిల్లో ఖచ్చితమైన సమాచారంతోనే పవన్ కళ్యాణ్ దాని మీద విచారణ జరపాలి అనేటువంటి దాని మీద హోంమంత్రికి అదేవిధంగా డీజీపీకి చెప్పారు.
అవును.
ఆ నేపథ్యంలో అది ఏం తేలాలి, మొత్తం డీజీపీ ఎంక్వైరీకి ఆదేశిస్తారు. ఆ ఎంక్వైరీ తర్వాత ఆయన తప్పు చేశాడు అనుకో, డిఎస్పీ మీద చర్యలు తీసుకుంటారు, ఏమైనా ట్రాన్స్ఫర్ చేస్తారు, ఏదో ఒక క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారు.
అవును.
తప్పు చేయలేదనుకోండి, ఎస్ తప్పు చేయలేదు అనే దాని మీద అతను అక్కడే కొనసాగించవచ్చు, లేదా కొద్ది రోజుల తర్వాత మార్చవచ్చు.
అవును.
అది జనసేనకి తెలుగుదేశం ప్రభుత్వానికి అని పార్టీకి మధ్య వివాదంగా మారకూడదు కదా.
అవును.
డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి, అదే డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు డిప్యూటీ సీఎంకి వ్యతిరేకంగా ఒక రకంగా ఆయన మాట్లాడి నాన్ని ఎంక్వైరీకి డిమాండ్ చేసిన తర్వాత మంచోడు డిఎస్పి, అతను పేకాట మొత్తాన్ని నిరోధించే ప్రయత్నం చేశాడు, నాకు బాగా తెలుసు అని ఏం సర్టిఫికేట్ ఇవ్వటం అంటే ఇంకొక పదం కూడా వాడాడు ఆయన.
స్పీకర్ రఘురామ్. హ్మ్. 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 అవును. హ్మ్.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మిగతా శాఖలను కూడా చూడటం మంచి పరిణామం అనే విధంగా వ్యంగ్యంగా మాట్లాడాడు.
ఆ!
ఇప్పుడు మీరు గమనించండి, మంత్రివర్గం అని అంటే ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ మొత్తము వీళ్ళు ఈ కలెక్టివ్ డెసిషన్స్తోనే ప్రభుత్వం నడిచింది కదా.
అవును. అవును. అవును.
నువ్వు ఒక మినిస్టరు ఇంకొక మినిస్టర్ ఇంకొక దానికి సంబంధించినటువంటి ఒక సమస్యల మీద వీటి మీద మాట్లాడకూడదా? అసలు క్యాబినెట్ సమావేశం జరిగింది, క్యాబినెట్ సమావేశంలో అన్ని శాఖలకు సంబంధించినటువంటి అంశాలు డిస్కస్ చేస్తారు.
ఎందుకు మాట్లాడకూడదు? అవును.
సపోజు ఇది విద్యా వ్యవస్థకు సంబంధించినటువంటి వ్యవహారము, దాన్ని నారా లోకేష్ ముఖ్యమంత్రి, ఒక మంత్రి సారీ, దాని మీద ఆటోమేటిక్గా డిస్కషన్ జరిగింది.
మంత్రి.
ఒక ఏదైనా విధానపరమైన నిర్ణయం తీసుకోవాలి, అందరూ మంత్రులందరూ మాట్లాడతారు క్యాబినెట్లో.
హ్మ్. అవును.
ఎస్, దాన్ని అన్నింటిని తీసుకొని దానికి విధానపరమైనటువంటి నిర్ణయాలన్నీ కూడా తయారు చేసేటువంటి ప్రయత్నం ప్రభుత్వం వైపు నుంచి జరిగింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, 5 కీలకమైన శాఖలు ఉన్నటువంటి ఒక మంత్రి, అలాంటి వ్యక్తి భీమవరంలో నాకు తెలిసి ఇప్పుడు అక్కడ జనసేన ఎమ్మెల్యేనే కదా.
అవును. హ్మ్. అవును.
జనసేన ఉన్నప్పుడు జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి, కానీ జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని సమస్యలు పవన్ కళ్యాణ్ దృష్టికి వస్తాయి.
అవును. అవును.
దాన్ని ఏం చేశాడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా ఎంతో కొంత మెచ్యూర్డ్గా వ్యవహరించాడు, ఉందాతనంగా కూడా వ్యవహరించాడు. ఎందుకంటే ఇంతకు ముందులాగా సీజ్ the ship అని అనలేదుగా, ఆయన సీజ్ చేయలేరు, అది సీజ్ చేయలేకపోయారు, అది వేరే అంశం.
ఆ! తొందరపడి. ఆ! అవును.
గతంలో బహిరంగ సభలో చెప్పాడు ఒకసారి, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ పరిస్థితి బాగలేదు, మహిళలకి రక్షణ లేదు, ఇలాంటి ఇబ్బంది ఉంది, నేను గిన హోంమంత్రి తీసుకుంటే ఎలా ఉంటుందని మాట్లాడాడు ఆ రోజున.
అవును. అవును.
ఆయన ఆవేశపూరితంగా సహజమైన శైలిలో మాట్లాడడానికి ఏం దురుద్దేశం లేదు, హోంమంత్రి మీనో లేదా ఇంకోటి ఏమో దురుద్దేశం లేదు.
అవును. ఆ! కరెక్ట్.
కానీ అలా బహిరంగ సభలో మాట్లాడటం వల్ల ప్రభుత్వంలో ఉండేటువంటి హోంమంత్రి ఆవిడ్ని స్థాయిని తగ్గించేటువంటి విధంగా ఈయన మాట్లాడటం అనేటువంటి కూటమి మధ్య తెలుగుదేశానికి సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది హర్ట్ అయ్యారు అప్పుడు ఆ రోజు.
అవును. అవును.
ఈయన డిప్యూటీ సీఎం జనసేన, మరి ఆయన శాఖలు ఆయన చూసుకోవాలి, పక్క శాఖల మీద ఎలా మాట్లాడతారని ఆ రోజు హట్ అయ్యారు. కానీ ఈ రోజున పవన్ కళ్యాణ్ నేను అతను డిఎస్పీని సస్పెండ్ చేస్తున్నాను, లేకపోతే ఆ విచారణకు ఆదేశిస్తున్నాను ఆయన అనలే.
అనలేదుగా.
కన్సర్న్ మినిస్టర్కి సూచన చేశాడు, డీజీపీకి సూచన చేశారు.
అవును. అవును.
సూచన చేసేటువంటి హక్కు అధికారము మీరు డిప్యూటీ సీఎం, జనసేన నాయకుడు అయితే బీజేపీ ఎమ్మెల్యే కావచ్చు, అసలు ఎవరైనా సరే అండి, ఎవరైనా ఒక డిమాండ్ చేసేదానికి అవకాశం ఉంటుంది, సూచన చేశారు, అదే చేశారు.
ఎవరికైనా ఉంటుంది, సామాన్యుడైనా అనొచ్చు. అవును.
అది ఎవరు ప్రజలందరికీ సంబంధించినటువంటి సమస్య.
కరెక్ట్.
గ్యాంబ్లింగ్ను నిరోధించడం అనేది ప్రభుత్వం యొక్క ప్రయారిటీలో ఉంది కదా.
అవును.
ఉన్నప్పుడు అదే తప్పు అక్కడ జరుగుతుందనే సమాచారం ఉన్నప్పుడు దాని మీద విచారించి చర్యలు తీసుకోమని చెప్పాడు. తప్పేం లేదు కదా. హోంమంత్రిని ఈ ప్రశ్న వేరే వాళ్ళు అడిగారు, ఎట్లా ఆదేశిస్తాడండి పవన్ కళ్యాణ్ అంటే, పవన్ కళ్యాణ్ ఆదేశించలేదు, చాలా క్లారిటీ ఇచ్చారు.
ఆవిడ చెప్పారు.
మా ప్రభుత్వంలో మా మధ్య సమన్వయం ఉంది, సమన్వయం ఉండాలి కూడా.
అవును. అవును.
మూడు పార్టీలు కలిపితే ప్రభుత్వం, మరి సమన్వయంతో మేము పని చేసుకుంటూ వెళ్తున్నాం, మీకు వచ్చిన సమస్య ఏందని ఆవిడ అంత బాగా మాట్లాడినప్పుడు డిప్యూటీ స్పీకర్కి వచ్చినటువంటి సమస్య ఏందండి?
కరెక్ట్. అవును.
నువ్వు డిప్యూటీ స్పీకర్ ఎక్కడా?
అసెంబ్లీలో.
అసెంబ్లీలో. నువ్వు ఎమ్మెల్యే ఎంతవరకే. ఎమ్మెల్యే అయినప్పుడు మీ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాలు అధినాయకత్వం ఒక రకంగా జనసేన అధినాయకుడు డిప్యూటీ సీఎం మాట్లాడినప్పుడు ఎవరు రెస్పాండ్ అవుతారు?
అవును.
ఓ మంత్రి రెస్పాండ్ అయ్యారు, ముఖ్యమంత్రి రెస్పాండ్ అవుతారు, డీజీపీ రెస్పాండ్ అవుతారు.
అవును.
కానీ ఒక ఎమ్మెల్యే ఒక అభిప్రాయం చెప్తే చెప్పొచ్చు. ఎలా? ఉన్నతాధికారులకు, డీజీపీకి, వాళ్ళకు ఉన్నతాధికారులకు ఎస్ ఇలాంటిది ఉంది, మంచి రికార్డు ఉంది,
ఆయన ట్రాక్ రికార్డ్ ఎట్లాంటిది?
డిఎస్పి మంచోడే నాకు తెలిసి అని చెప్పొచ్చు ఆయన.
అవును.
కానీ ఆన్ రికార్డ్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అలా చెప్పడం అనేటువంటిది వివాదాస్పదం. ఇప్పుడు ఎందుకు ఇంకా వివాదం కొనసాగుతుంది అంటున్నానంటే, మాట్లాడాడు రఘురామకృష్ణరాజు, నాకున్న సమాచారాన్ని నేను మాట్లాడాను, పవన్ కళ్యాణ్ కూడా ఆయనకు ఒక సమాచారం ఉండుండొచ్చు అనేటువంటి విధంగా మాట్లాడాడు. అది ఎప్పటికీ మళ్ళీ chandrababu naidu దాన్ని సరి చేసే విధంగా ప్రయత్నం చేయాలి.
తర్వాత
ఒకటి, ఒక సీనియర్ పొలిటీషియన్గా ఉండి ఎంపీగా పనిచేసిన వ్యక్తి ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉండి డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి మీకు పార్టీల మధ్య అధినాయకత్వం మధ్య కొన్ని ఇగో క్లాషెస్ వస్తే ఎలాంటి ఇబ్బంది ఉంటుందో ఆయనకి తెలియంది కాదు.
అవును.
అలాంటప్పుడు మన మాట ఆచితూచి మాట్లాడాలి.
కరెక్ట్.
ఆ విషయంలో రఘురామకృష్ణరాజు పొరపాటు చేశారు. కానీ ఎక్కడా కూడా మళ్ళీ పవన్ కళ్యాణ్ రెస్పాండ్ అవటం కానీ, లేకపోతే రఘురామకృష్ణరాజుకు వ్యతిరేకంగా జనసేన వాళ్ళని ఒకవేళ ఆయన మాట్లాడకుండా ఎవరో ఒకరు మాట్లాడచ్చు, లేదా భీమవరం ఎమ్మెల్యే జనసేన ఎమ్మెల్యే కూడా మాట్లాడచ్చు.
అవును. చేయలేదు. అవును. అధికార ప్రతినిధులో ఇంకొకళ్ళు ఇంకో
వీళ్ళెవరు మాట్లాడలేదు. అంత ఘర్షణ వచ్చే విధంగా ప్రయత్నం అయితే జరగలేదు. ఇది ఒక మంచి పరిణామం. దాన్ని కూడా సమస్యపోయే విధంగా బహుశా chandrababu naidu అంతర్గతంగా మాట్లాడి చేయొచ్చు.
రైట్.
ఇప్పుడు అసలు సమస్య వద్దాం. ఇది ఎడతెగని సమస్యలాగా కొనసాగుతుంది. kesineni chinni, అదేవిధంగా కొలికపూడి శ్రీనివాస్, వీళ్ళిద్దరి మధ్య వివాదం ఇప్పుడు కాదండి. మొదటి ఎన్నికల ప్రారంభం నుంచే, ఎన్నికలు అయిపోయిన దగ్గర నుంచి మొదలైంది.
ఓకే.
ఎప్పుడైతే కొలికపూడి శ్రీనివాసు అక్కడ ఎమ్మెల్యే అయ్యారో, ఎమ్మెల్యే అయిన తర్వాత ఈయన ఒక రకంగా ఇంపోర్టెడ్ క్యాండిడేట్, అక్కడ తీసుకెళ్ళి కూర్చోబెట్టారు.
అవును.
ఆయన నియోజకవర్గం కాదు, అది ఈయన ప్లస్ తెలుగుదేశం పార్టీ కూడా కాదు.
కాదు.
అప్పుడు అంతకుముందు అమరావతి ఉద్యమంలో ఉండటము, వ్యవహారము, తర్వాత న్యూట్రల్గా ఉన్నటువంటి కొంతమందిని తీసుకోవాలనే ఆలోచన మీద chandrababu naidu అవకాశం ఇచ్చారు. అక్కడ ఈయనకు ఒక అవకాశం వచ్చింది. మరి అప్పుడు ఎంపీకి సంబంధించినటువంటి వ్యవహారంలో వాళ్ళు కూడా ఎంతో కొంత సిఫార్సు చేస్తుండొచ్చు. ఎంపీ తన నియోజకవర్గంలో ఉండేటువంటి వాళ్ళు ఎవరెవరు ఉంటే బాగుంటుంది గెలవటానికి అనే దాని మీద అధిష్టానం అడిగితే పలానా వేనుకోవడానికి చెప్పి ఉండొచ్చు, చేసేవచ్చు.
అవును. రిఫర్ చేశారని ఆయనే చెప్పాడు కదా.
దాని వెనకాల డబ్బులు నడిచినాయి అనేది ఇప్పుడు సమస్య కదా ఇది.
అదే కదా.
అయితే ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి, లోకల్గా ఉండే సర్పంచ్ దగ్గర నుంచి ఎంపీటీసీలు, జిల్లా పార్టీకి సంబంధించినటువంటి మండల అధ్యక్షులు, ఇలాంటి వాళ్ళందరూ తన మీద పెత్తనం చేయాలని చూస్తున్నారు అనేటువంటి విధంగా మొదటి నుంచే ఒక ఘర్షణ వాతావరణంకి వచ్చారు కొలికపూడి శ్రీనివాస్. అంటే వాస్తవంగా పార్టీల్లో కూడా అంతర్గతంగా అధికారంలో ఉన్నప్పుడు ఎవరి ఆధిపత్యానికి వాళ్ళు కొంత చేస్తారు.
ప్రయత్నాలు జరుగుతాయి. అవును.
అలాంటప్పుడు ఈ ఆధిపత్య పోరాటాన్ని అంతర్గతంగా సమస్య పోయే విధంగా చేసుకోవాలి.
అవును.
ఇప్పుడు నియోజకవర్గానికి నాయకుడు ఎవరు? అసెంబ్లీ నియోజకవర్గానికి ఎమ్మెల్యే నాయకుడు, ఎంపీ పార్లమెంట్ నియోజకవర్గానికి.
కొలికపూడే కదా. అవును. అవును.
అలాగని ఎంపీ అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఏలు పెట్టడానికి కూడా ఉండదు వాస్తవంగా అయితే, వాళ్ళ ద్వారా చేయించుకోవాలి.
వాళ్ళ ద్వారా చేయించుకోవాలి ఏదైనా.
ఇది మనకున్న స్ట్రక్చర్.
అవును.
మరి కింది స్థాయికి సంబంధించినటువంటి సర్పంచులు, వాళ్ళ ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, మండల అధ్యక్షులు, వీళ్ళకు కూడా గౌరవం ఇస్తూ వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకొని ముందుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఉంది.
అవును.
అందుకని ఒక పార్టీ స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, పార్టీలో ఎలా ఉండాలి నాయకులతో అనేటువంటి విషయం మీద కొంత అవగాహన లేకపోవటం కూడా కొలికపూడి శ్రీనివాస్ దగ్గర ఉన్నటువంటి సమస్య.
ఓకే.
అదొకటి. ఇంకొకటి ఏంటంటే ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో ఉన్న ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలి అని అంటే, ఈ రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో అభ్యర్థులందరూ కూడా అధినాయకత్వం మాట వినటంతో పాటుగా ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి పెత్తదారి కులం అనేటువంటి వాళ్ళు, అది ఏ పార్టీ అయితే తెలుగుదేశం అనుకోండి, ఎవరు పెత్తనం చేస్తారు? కమ్మ సామాజిక వర్గం పెత్తనం చేస్తుంది. ఇది బహిరంగ రహస్యమే కదా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరు పెత్తనం చేస్తారు?
రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు.
రెడ్డి సామాజిక వర్గం పెత్తనం చేస్తుంది. జనసేన కాపు సామాజిక వర్గం పెత్తనం చేస్తుంది, దాంట్లో డౌట్ ఏం లేదు. ఈ విధమైనటువంటి ఒక వాతావరణం ఉంది. ఆ మాట వినేటువంటి వాళ్ళకే సీటు వస్తుంది.
ఓకే.
అవసరం అనుకుంటే అతను డబ్బులు పెట్టాడు, వీళ్ళే డబ్బులు పెడతారు. అతను కేవలం ఒక రబ్బర్ స్టాంప్ లాగా ఉండాలి. ఇది ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో ఉండేటువంటి ఒక సంప్రదాయంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి.
ఓకే.
కానీ కొలికపూడి శ్రీనివాసు ఆయన ఒక ఐఏఎస్ సివిల్స్కి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేటువంటి వ్యక్తి, అదేవిధంగా కొంత చదువుకున్నటువంటి వాడు, విద్యావంతుడు, ఉద్యమాల్లో ఉన్నటువంటి వాడు, స్వతంత్రంగా ఉండాలి అని రాజకీయాల్లో ఉంటే నేను ఒక ఎమ్మెల్యే అయితే నేను ఇలా ఉండాలి, ఈ విధంగా స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోవాలి అనే ఆలోచనలతో ఆయన వచ్చి ఉండొచ్చు. కానీ ప్రాక్టికాలిటీలో భిన్నంగా ఉన్న దాని మీద ఆయన జీర్ణించుకోలేకపోయారు. దాంతో ఘర్షణ మొదలైంది. ఆ కింది స్థాయిలో క్షేత్రస్థాయిలో వాళ్ళతో ఘర్షణ రావడం, దానికి ఎంపీ కింది స్థాయిలో కొలికపూడికి వ్యతిరేకంగా ఉండేటువంటి వాళ్ళకి మద్దతు ఇవ్వటం, ఎంపీ మద్దతు ఇచ్చాడు, కొలికపూడికి వ్యతిరేకంగా ఉండేటువంటి వాళ్ళని గ్రూపులను క్రియేట్ చేసి ఇవన్నీ చేశారు అనేటు.
అదేలేండి.
ఇంకా ఒక స్థాయికి ఎంత పెరిగింది అని అంటే, అక్కడ జవహర్ మాజీ మంత్రి, ఇప్పుడు ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఉన్నాడు, ఆయన్ని తీసుకెళ్ళి నెక్స్ట్ ఈయన పోటీ చేస్తాడు అనేటువంటి ఎవరో ఒకళ్ళు వాళ్ళ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళని ప్రచారం చేయటము, అలాగే నెక్స్ట్ అంటే కొలికపూడి మళ్ళీ ఉండరు, ఇక ఇక్కడ పోటీ చేయరు అనేటువంటి విధంగా అక్కడ ఉండేటువంటి నామినేటెడ్ పోస్టులు అన్నింటిని కూడా ఆయనకి తెలియకుండానే ఫిల్ చేయటం అని ఇలాంటివన్నీ కూడా కొంత వివాదానికి వచ్చినటువంటి.
ఆయన కొడుకుని అనుకుంటా కదా,
ఇక కొలికపూడి ఒక నిర్ణయానికి వచ్చాడు, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, ఏంటి నా ఎమ్మెల్యేగా ఉండి నాకు ఎమ్మెల్యే గౌరవం లేదు, ఇక్కడ పెత్తనం లేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చేసుకుంటున్నారు, అలాంటప్పుడు ఎంపీ పెత్తనం చేయడానికి నేను ఎందుకు ఒప్పుకుంటాను అనేటువంటి దాని మీద ఘర్షణ వచ్చింది. అందుకని మిగతా వాళ్ళలాగా ఇంకొక ఎస్సీ ఎమ్మెల్యే అయితే బహుశా ఈ స్థాయిలో తిరుగుబాటు చేసి ఉండకపోవచ్చు.
అవును.
అయితే కొలికపూడి కూడా ఎంపీకి వ్యతిరేకంగా మాట్లాడటానికి ముందే చాలా దశల్లో చాలా ప్రయత్నాలు చేశాడు. పల్లా శ్రీనివాస్కి ఎవరైతే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఉన్నారో ఆయనకి కంటిన్యూస్గా వీటికి సంబంధించినటువంటి జరుగుతున్న పరిణామాలు ఎంపీ ఈ విధంగా అన్నీ అప్డేట్ చేయటము, అన్నీ చెప్పటము, ఇవన్నీ చెప్పటం అనేది జరిగింది అనేటువంటిది కొలికపూడి శ్రీనివాస్ చెప్తున్నటువంటి మాట.
అవును. అప్డేట్ చేస్తా ఉన్నారా?
ఇప్పుడు అదే లోకేష్కి చెప్పొచ్చు కదా, లేక చంద్రబాబు నాయుడుకి చెప్పొచ్చు కదా అని అనుకుంటే వాళ్ళ స్థాయిలో వాళ్ళు దేశాలు పట్టుకొని తిరుగుతున్నారు పెట్టుబడుల కోసం.
అవును.
అదేవిధంగా ఇతర సమస్యలు చాలా ఉంటాయి, నియోజకవర్గాలకు సంబంధించి వ్యవహారం, మంత్రి శాఖ, అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి అన్నీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పేటువంటి పరిస్థితులు ఎమ్మెల్యేలకు కూడా ఉండకపోవచ్చు.
అవును.
అందుకని పార్టీ అధ్యక్షుడు స్ట్రక్చర్లో ఆయన ఒకదాన్ని పాటించాడు. అయినా సరే ఎంపీకి సంబంధించినటువంటి ఇంకా ఈ విధమైనటువంటి పెత్తందారి ధోరణి దీన్ని జీర్ణించుకోలేకపోయారు కొలికపూడి శ్రీనివాస్.
కొలికపూడి.
బరస్ట్ ఏమైంది ఇప్పుడు? దీనివల్ల సమస్య ఏంది? సమస్య ఏంటి అని అంటే మొత్తం ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేటువంటి విధంగా ఉంది. ఇదేదో ఒక విజయవాడ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ లేకపోతే కొలికపూడి శ్రీనివాస్ అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యవహారం కాదు, రాష్ట్రం మొత్తం ఆయన లేవనెత్తినటువంటి కీలకమైనటువంటి అంశం.
కాదు.
ఎంపీ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు గాంజాయి అమ్ముతున్నారు, ఎంపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇసుక దందా చేస్తున్నారు, ఎంపీకి సంబంధించినటువంటి వాళ్ళు అక్కడ మద్యం సంబంధించినటువంటి సిండికేట్లు నడుపుతున్నారు, ఎంపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఈ అక్రమ డబ్బులు వీటితో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లను కొంటున్నారు, ప్యాకాట్లు ఆడిస్తున్నారు, గ్యాంబ్లింగ్ చేస్తున్నారు.
ప్యాకెట్ కూడా ఆడిస్తున్నారు.
అంటే ఈ ప్రభుత్వము ఏదైతే నివారించాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏవేవో అరాచకాలు జరిగాయో వాటినన్నింటినీ మేము నివారిస్తాం, నిరోధిస్తాం, మేము సంక్షేమమైనటువంటి మంచి పాలన అందిస్తామని చెప్పి వచ్చిందో ఈ ప్రభుత్వము, అవన్నీ అక్కడ జరుగుతుంది. ఎవరు చేస్తున్నారయ్యా అంటే ఎంపీ మనుషులే చేస్తున్నారని. ఎవరు చెబుతున్నారయ్యా అంటే తెలుగుదేశం ఎమ్మెల్యే చెబుతున్నాడు.
ఎమ్మెల్యేనే చెప్తున్నాను. అవును,
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే చెప్పాడు అనుకోండి, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రాజకీయ నాయకుడు చెప్పాడు అనుకోండి, లేదంటే నాలాంటి వాడు ఉన్నాడు ప్రభుత్వంలో ఎలాంటి తప్పులు జరుగుతున్నాయని చెప్పారనుకోండి, వీళ్ళు కావాలని అంటున్నారు అనొచ్చు.
అది రాజకీయ పరమైన అంశాలు అనుకుంటారు. అవును, సొంత పార్టీ ఎమ్మెల్యేలే.
మాట్లాడుతుంది తెలుగుదేశం ఎమ్మెల్యే, అది కూడా కొన్ని ఆధారాలతో. మీరు గమనించండి, ఎప్పుడైతే chandrababu naidu ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, అసలు ఈ రాష్ట్రంలో బెల్ట్ షాపులు ఉంటే బెల్ట్ తీస్తా, బెల్ట్ షాపులు ఉండటానికి వీల్లేదు అని సీరియస్ స్టేట్మెంట్ ఇచ్చాడు. మీకు షాపులు ఇచ్చాం, వ్యాపారం చేసుకోండి, నిబంధనల ప్రకారంగా చేయండి అని ఆయన స్టేట్మెంట్ ఇస్తే, కొలికపూడి శ్రీనివాసు ఎందుకంటే ఎంపీ మీద ఉన్నటువంటి కోపంతో అసలు వాళ్ళ నియోజకవర్గంలో ఎక్కడెక్కడ బెల్ట్ షాపులు ఉన్నాయి, ఏంటి, ఎలా అమ్ముతున్నారు, మొత్తం ఆధారాలతో సహా మొత్తం బయట పెట్టాడు.
బయట పెట్టారు.
ఏంటి కోపం? chandrababu naidu మీద కాదు కోపం, ఎంపీ మీద ఉన్నటువంటి కోపం.
ఎంపీ మీద.
ఈ ఆధిపత్య పోరాటం వల్ల ప్రభుత్వానికి ఈ విధమైనటువంటి చెడ్డ పేరు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఈ విషయంలో ఈ ఇద్దరి మధ్య, ఎంపీ ఎమ్మెల్యే మధ్య ఉండేటువంటి ఈ ఘర్షణ వాతావరణాన్ని వెంటనే సమస్య పోయేటువంటి విధంగా చూడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం అధినాయకత్వం మీద ఉంటుంది.
అవును.
ముఖ్యమంత్రి దీంట్లో జోక్యం చేసుకోవాలి, chandrababu naidu. ఎందుకంటే నారా లోకేష్ కూడా జోక్యం చేసుకోకుండా దీనికి ఒక చిక్కుముడి వేశాడు కొలికపూడి శ్రీనివాస్, ముందర కాళ్ళకు బంధం వేశాడు.
అవునవును,
నారా లోకేష్ చెబితేనే నేను ఇవన్నీ చేస్తున్నాను అని ఎంపీ చెబుతున్నాడు, ప్రతిదానికి ఎంపీ నారా లోకేష్ పేరును ఉపయోగిస్తున్నాడు అని.
ప్రతిదానికి ఆయన వాడేస్తున్నారు, పేరే వాడు. అవును.
నిజంగా ఉపయోగిస్తున్నాడేమో, లేకపోతే ఎంపీకి మీరు మద్దతుగా రావద్దు అని నారా లోకేష్కి చెక్ పెట్టడానికైనా బహుశా కొలికపూడి శ్రీనివాస్ చెప్పి ఉండొచ్చు.
ఇండైరెక్ట్. రైట్.
కాబట్టి ఈ విషయంలో నారా లోకేష్ జోక్యం చేసుకుంటే వన్ సైడ్గా జోక్యం చేసుకున్నాడనో ఎంపీకి మద్దతు ఇచ్చాడనో రావచ్చు.
అంటే ఈ వివాదం జరిగిన వెంటనే బాబు గారు దుబాయ్లో ఉన్నారు.
ఎస్,
పల్లా శ్రీనివాస్కి కాల్ చేస్తే ఏంటంటే రేపు ఆఫీస్కి పిలిపించి మాట్లాడతానన్నారండి. అంటే వద్దొద్దు, ఏం మాట్లాడొద్దు, నేను వచ్చి చూసుకుంటానులే అని చెప్పేసి అన్నారు.
ఎందుకంటే ఇది పల్లా శ్రీనివాస్ స్థాయిలో పరిష్కరించగలిగినటువంటి సమస్య కాదు ఇది. ఈ సీరియస్ ఇష్యూ, హ్యాండిల్ చేయలేరు, ఇద్దరిని హ్యాండిల్ చేయలేరు.
అది హ్యాండిల్ చేయలేరు అది. అవును.
కాబట్టి ఇద్దరు ఇప్పుడు ఈయనేమంటాడు MP Kolikapudi Srinivas YSR Congress party covert, కాబట్టి ఈ విధమైనటువంటిది ప్రభుత్వంలో ఒక అశాంతిని సృష్టించాలనేటువంటి విషయంగా, లేకపోతే ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని పక్కా ప్రణాళికతో ఇవన్నీ ఆరోపణలు చేస్తున్నాడు. అది ఎంపీ యొక్క వెర్షన్. మరి ఇప్పుడు తేల్చాల్సినటువంటి వాళ్ళు chandrababu naidu.
కరెక్ట్.
మరి chandrababu naidu ఏం తెలుస్తారు, ఏం తేల్చగలరు అనేటువంటి విషయం కూడా చాలా కీలకం. చాలామంది ఆసక్తిగా చూస్తున్నారు, చాలామంది ఆసక్తిగా చూస్తున్నారు.
అవును, అదే కదా ఇప్పుడు.
కానీ కడుపు చించుకుంటే కాలమైన పడిద్ది అన్నట్టుగా ఇప్పుడు ఇద్దరమైన ఎవరు మేము చర్యలు తీసుకున్నా సరే ఖచ్చితంగా జరుగుతున్నటువంటి పొరపాట్లు, తప్పులు ఇవన్నిటిని మీద అంగీకరించినట్టయితే ప్రభుత్వం వైపు నుంచి. ఇప్పుడు కొలికపూడి శ్రీనివాస్ ఇవన్నీ ఆరోపణలు చేశాడు. ఇవన్నీ ఎంపీని పిలిచి గట్టిగా మందలించాడు అనుకోండి, ఇవన్నీ జరుగుతున్నట్టుగా ప్రభుత్వం అంగీకరించాలి కదా, అంగీకరించినట్టు అవుతుంది కదా ఒకటి. లేదంటే కొలికపూడి శ్రీనివాసు నువ్వు ఎందుకు ఇలా బయట బహిరంగ మాట్లాడుతున్నావు అతను పిలిచి మాట్లాడితే, మరి ఇవన్నీ తప్పులు ఎత్తి చూపినప్పుడు మరి అతని మీదనే మీరు చర్యలు తీసుకోవాలంటే మీరు తప్పులు సమర్థిస్తారు, మీరు పరిష్కరించే ప్రయత్నం చేయరా అని ముఖ్యమంత్రి మీద వచ్చేదానికి అవకాశం ఉంది.
ఇద్దరి మీద తీసుకుంటే
ఇద్దరి మీద చర్యలు తీసుకుంటే ఇద్దరు, ఒక ఎంపీ ఒక ఎమ్మెల్యే అంటే ప్రభుత్వంలో ఇవన్నీ జరుగుతున్నాయి అంటే ఒక ఎంపీ ఎమ్మెల్యే ఇద్దరు తప్పు చేస్తున్నారు అంటే ప్రభుత్వం ఏమైనా నిద్రపోతుందా? ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది?
అవును
ఎక్కడా రాష్ట్ర నడిబొడ్డున రాజధాని కేంద్రం కదా విజయవాడ అంటే, అలాంటి అక్కడ జరుగుతుంటేనే ముఖ్యమంత్రి అక్కడే ఉంటాడు, నారా లోకేష్ అక్కడే ఉంటాడు, అందరూ ఆడే ఉంటారు.
అవును అవునవును. అందరూ అక్కడే ఉంటారు.
ప్రభుత్వం ఉన్నప్పుడు ఇన్ని జరుగుతుంటే మీరు ఇప్పుడు వచ్చి ఇప్పుడు పంచాయతీ రోడ్డు మీద పడి కొట్టుకుంటుంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళిద్దరు మేము చర్యలు తీసుకుంటా అంటే ఎట్లా దాన్ని ఎలా అంగీకరిస్తారు?
రైట్.
మీ లోపం, అధినాయకత్వ లోపం కూడా ఇక్కడ ఉంది అని ప్రభుత్వం ఇక్కడ గమనించండి. ఎందుకో ఒక మాట అయితే మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. chandrababu naidu నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. నాలుగోసారి అంటే ఆయన 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా కంప్లీట్ చేసుకున్నటువంటి సీనియర్ పొలిటీషియన్గా ఉన్నటువంటి అలాంటి chandrababu naidu ఇప్పుడు ఈ సంవత్సరాల కాలంలో ఇటు పార్టీ మీద కానీ ప్రభుత్వం మీద కానీ పట్టు కోల్పోయారా, లేకపోతే ఆయన దగ్గర నుంచి ఏమైనా దీనికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఇంకా వేరే వాళ్ళ చేతులు, అంటే నారా లోకేష్ ఏమైనా పూర్తి స్థాయిలో తీసుకోవటం వల్ల ఏమైనా ఇలాంటి కొన్ని సమస్యలు వస్తున్నాయా అనేటువంటిది ఇది తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అంతర్గతమైనటువంటి చర్చ.
చేసినారు. అవును. ఓకే.
ఇప్పటికైనా సరే ఇది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారం కాదు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవహారం.
అవును.
పాలనలో ఉన్నారు మీరు, మీకు ప్రజలు మీకు చాలా భరోసా ఇచ్చారు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు పాలన అంతా బాగుంది, అడ్మినిస్ట్రేషన్ అంతా బాగుంది, మంచి బాగుంది. కానీ ఇలాంటి ఘర్షణలు ఇవన్నీ రావటం వల్ల, ఈ విధమైనటువంటి చెడ్డ పేరు రావటం వల్ల ప్రభుత్వం మీద కూడా ఒక బ్లాక్ మార్క్స్ పడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి chandrababu naidu త్వరితగతిన ఇలాంటి భవిష్యత్తులో మళ్ళీ పునరావృతం కాకుండా, కూటమి పార్టీల మధ్య ఘర్షణ వాతావరణం లేకుండా చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. కొంచెం చొరవ చూపించి పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో కూడా chandrababu naidu ఇంతకు ముందు తరహాలో పార్టీకి సమయం కూడా కేటాయిస్తున్నారు, ఆయన కాదనటం లేదు.
అవును.
కానీ ఇంకా ఎప్పుడైనా మీరు గమనించండి, మనకు ఎప్పుడైతే ప్రజల నుంచి ఎక్కువ మద్దతు వస్తుందో ప్రజల్లో యాస్పిరేషన్స్ ఎక్కువ ఉంటాయి, కోరికలు ఎక్కువ ఉంటాయి.
అవును అవును అవును
రెండవది, 5 ఏళ్ళు అధికారంలో లేనటువంటి తెలుగుదేశం కార్యకర్తలు, కేడరు, వీళ్ళందరూ వాళ్ళకు కూడా ప్రభుత్వంలో భాగస్వామి కావాలని, పోస్టులు కావాలని, నామినేటెడ్ పోస్టులు ఇలాంటివి. మరి 3 పార్టీలు వచ్చిన నేపథ్యంలో అడ్జస్ట్మెంట్స్, ఇబ్బందులు, అందుకని కొంత అసంతృప్తులు కూడా పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇవన్నిటినీ సర్ది కొంచెము ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం అనేది ఇది అంతా ఈజీ ప్రాసెస్ అయ్యేటువంటి వ్యవహారం కాదు, నల్లేరుపై నడక కాదు.
బ్యాలెన్స్ చేసుకుని వెళ్ళాలి.
కాబట్టి ఈ విషయంలో కొంత చంద్రబాబు నాయుడిని అనుకుని నేను సరైనటువంటి నిర్ణయం తీసుకుంటాను అనుకుంటున్నాను. నేను ఇద్దరిని సస్పెండ్ చేసేటువంటి పరిస్థితి అయితే ఉండకపోవచ్చు. భవిష్యత్తులో ఇద్దరు బహిరంగంగా విమర్శలు చేసుకోకుండా అవసరం అనుకుంటే వాళ్ళ కోఆర్డినేషన్ కోసం పార్లమెంటు స్థాయిలో ఒక కమిటీని, అసెంబ్లీ నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి అంతర్గతంగా ఉండే ఆ మండలాలకు సంబంధించిన నాయకులతో కోఆర్డినేషన్కి ఇంకొక కమిటీని వేసి ఈ కోఆర్డినేషన్ సరిగ్గా ఉండేటువంటి విధంగా చేయటానికి ఒక ప్రయత్నం చేయొచ్చు ఏమో అని నేను అనుకుంటున్నాను.
రైట్ సార్, thank you అండి.